అందరికీ నమస్కారం. నేను మీ Ramesh Minnakuri. Ramesh Minnakuri యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రొద్దుటూరు రెండవ ముంబైగా పేరు పొందిన పట్టణంలో జరిగే అత్యంత విశిష్టమైన Kanyaka parameswari అమ్మవారి దసరా ఉత్సవాల గురించి తెలుసుకుందాం. ప్రతి ఏడాది దసరా నవరాత్రుల సమయంలో ప్రొద్దుటూరు పట్టణం మొత్తం భక్తితో, ఉత్సాహంతో, ఆనందంతో కలకలలాడుతూ ఉంటుంది ఎప్పుడు. అమ్మవారి ఆలయం భక్తులతో ఎటు చూసినా జనంతో నిండిపోయి ఉంటుంది. ఆలయం ప్రాంగణంలో దీపాల కాంతితో ఒక పండుగ వాతావరణాన్ని కనిపిస్తుంది. ప్రొద్దుటూరు పట్టణం ఆర్యవైశ్యుల కేంద్రంగా పేరు పొందింది. ఈ ప్రొద్దుటూరును చాలామంది రెండవ ముంబైగా పిలుచుకుంటూ ఉంటారు. ఇక్కడి ప్రజలు ఆదిదేవత శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారిని పూజించడం విశేషం. Kanyaka parameswari అమ్మవారు ధర్మానికి ప్రతీక, శక్తికి ప్రతిరూపం, సమాజానికి ఆధార స్తంభం. వైశ్య సమాజానికి ఉద్ధరించడం కోసం అమ్మవారు అవతరించారని ఇక్కడ ప్రజలు విశ్వాసంగా నమ్ముతూ ఉంటారు. అందుకే ప్రతి సంవత్సరం దసరా నవరాత్రులు ఇక్కడ ప్రత్యేక ప్రాధాన్యం సంతరించుకుంటూ ఉంటాయి. దసరా నవరాత్రులు అంటే 9 రోజుల పాటు అమ్మవారిని శక్తి స్వరూపిణిగా పూజించడం. ప్రొద్దుటూరులో ఈ 9 రోజులు అమ్మవారిని వేర్వేరు అలంకారాలతో పూజిస్తూ ఉంటారు. ఒకటవ రోజు బాల త్రిపుర సుందరి అలంకారం. చిన్నారులలాగానే కాంతివంతంగా ఉంటారు ఈ అమ్మవారు. రెండవ రోజు అన్నపూర్ణ రూపంగా భక్తులందరికీ అన్నదాన రూపంలో కటాక్షం ప్రసాదిస్తారు. మూడవ రోజు కనకదుర్గమ్మ రూపం, దుర్గామాత శక్తితో దర్శనం ఇస్తారు ఈ రూపంలో. నాలుగవ రోజు మహిషాసుర మర్దిని, దుష్టశక్తులను సంహరించడం ఈ రూపంలో కనిపిస్తారు.
ఐదవ రోజు లలితా త్రిపుర సుందరి సౌందర్యం, శాంతి, ఐశ్వర్యానికి ప్రతీకగా ఉంటుంది. ఆరవ రోజు రాజరాజేశ్వరి అలంకారంతో ఉంటారు. ఏడవ రోజు సరస్వతి రూపం విద్య, జ్ఞానానికి ప్రసాదించే రూపంగా ఉంటుంది ఏడవ రూపం. ఎనిమిదవ రోజు మహాలక్ష్మి అలంకారంగా ఉంటుంది. ఐశ్వర్యం, సమృద్ధి ఇచ్చే రూపంగా ఉంటుంది ఎనిమిదవ రోజు. తొమ్మిదవ రోజు దుర్గా పరమేశ్వరి రూపం పరమశక్తి సమగ్రత కలిగి ఉంటుంది. ప్రతిరోజు ప్రత్యేక చండీ హోమం, లలిత సహస్రనామార్చన, పుష్పార్చన, హారతులు నిర్వహిస్తుంటారు. సాయంత్రం సమయంలో మంగళహారతి సమయంలో ఆలయం మొత్తం జై పరమేశ్వరి నినాదాలతో మార్మోగిపోతూ ఉంటుంది. అమ్మవారు వైశ్యుల ఆదిదేవతగా పూజించబడుతూ ఉంటారు. అమ్మవారి అవతారం వల్లే వైశ్య సమాజానికి ధర్మబలం, ఐక్యత, ఆత్మవిశ్వాసం కలిగాయని నమ్ముతూ ఉంటారు. అందుకే ఆమెను శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారిగా గౌరవంగా పిలుస్తూ ఉంటారు అక్కడి ప్రజలు. అక్కడి ప్రజలు అమ్మవారిని ఎంతో భక్తి విశ్వాసంగా పూజిస్తూ ఉంటారు. అమ్మవారు అన్యాయం, దోపిడీకి వ్యతిరేకంగా నిలిచిన ఒక శక్తి స్వరూపిణి అమ్మవారు. ఆమెను పూజించే వారికి ధర్మబలం, సత్యనిష్ట, వ్యాపార విజయాలు, ఐశ్వర్యం కలుగుతాయని విశ్వాసం. ఈరోజు మనం వైశ్యుల ఆదిదేవత, ధర్మబలానికి ప్రతీక, శక్తి స్వరూపిణి అయిన కన్యకా పరమేశ్వరి అమ్మవారిని అవతార కథ ఎలా ఉందో తెలుసుకుందాం ఈరోజు. సుమారుగా 1000 ఏళ్ల క్రితం దక్షిణ భారతదేశంలో వైశ్య సమాజం చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కొన్ని సంవత్సరాలు. అప్పటి రాజులు, ముఖ్యంగా కాటయ వంశానికి చెందిన రాజులు వైశ్యులపై అధిక పన్నులు వేస్తూ వారిని అణగదొక్కడానికి చూస్తూ ఉంటారు. వైశ్యులు ఎప్పటికప్పుడు ధర్మబద్ధంగా జీవిస్తూనే ఉంటారు. వ్యాపారంలో నిష్ఠగా ఉండడం, కానీ వారిని దోపిడీ చేసి కష్టాల్లోకి ముంచడానికి కాటయ వంశానికి చెందిన రాజులు వైశ్యులపై అధిక పన్నులు వేస్తూ వారిని అణగదొక్కడానికి చూస్తూనే ఉంటారు. వైశ్యులపై అధిక పన్నులు వేయడం, వారిని అణగదొక్కడానికి చూస్తూ ఉంటారు కాటయ వంశానికి చెందిన రాజులు. అయితే సమాజం ఉద్ధరించడం కోసం దైవశక్తి అవతరించాలి అని పరిస్థితులు అక్కడ ఉండే సమాజానికి చాలా ఎక్కువగానే వస్తాయన్నమాట. ఆ సమయంలోనే ఒక వైశ్య కుటుంబంలో కన్యకా పరమేశ్వరి అమ్మవారు అవతరించడం జరుగుతుంది. అమ్మవారు చిన్ననాటి నుంచి అత్యంత తెలివితేటలు, భక్తి, కరుణ, ధైర్యం కలిగిన వారై ఉంటారు. వైశ్య కుటుంబంలో పుట్టిన అమ్మవారి ఆచరణలోనే ధర్మబలం ప్రతిఫలించేది. ఆమెను చూసిన వారందరూ ఆమె దివ్య స్వరూపిణి అని గుర్తించారు అక్కడ ఉన్న ప్రజలు. ఆ కాలంలో కాటయ వంశానికి చెందిన రాజు కాటయ వేమరాజు వైశ్యులపై చాలా కఠినంగా ఉండేవాడు. ఒకరోజు అతను అమ్మవారిని చూసి మోహించి బలవంతంగా పెళ్లి చేసుకోవాలని నిశ్చయిస్తాడు.
కానీ అమ్మవారు సత్యం, ధర్మం, సమాజ రక్షణ కోసం తనను అర్పించుకోవడానికి నిర్ణయిస్తుంది. కాటయ్య వేమరాజు ఒత్తిడి తీసుకురావడం వల్ల అమ్మవారు ధైర్యంగా చెప్తుంది, నేను ఒక వైశ్య కుమార్తెను, నా సమాజం కోసం జన్మించాను, నన్ను బలవంతం చేయలేవు. నేను సమాజం ఉద్ధరించడం కోసం, ధర్మం కోసం నా జీవితం అర్పిస్తాను. ఇలా శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారు వెలిశారు. ఆమె అవతారం ధర్మబలం, సమాజ శ్రేయస్సు కోసం, సత్యం కోసం త్యాగానికి ప్రతీకగా ఉంటుంది. ఇప్పటికీ ప్రతి వైశ్యుడు ఆమెను ఆదిదేవతగా పూజిస్తూ ఉంటారు. ధర్మనిష్టతో జీవించాలని సంకల్పిస్తారు. అమ్మవారి ఊరేగింపు, శోభయాత్ర, రథోత్సవం శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారు సమాజం ఉద్ధరించడం కోసం అవతరించారని అక్కడ ఉన్న ప్రజలు ప్రతి ఒక్కరూ నమ్ముతూ ఉంటారు. ఆమె త్యాగం వల్ల వైశ్య సమాజం ఒకటైంది, ధైర్యం పొందింది. అందుకే నవరాత్రులలో చివరి రోజు విజయదశమి నాడు అమ్మవారిని ఊరేగింపుగా తీసుకువెళ్తారు అక్కడ ఉండే ప్రజలు. ఊరేగింపు చేయడం వల్ల మూడు ప్రధాన కారణాలు ఉన్నాయి. అమ్మవారు ప్రజల మధ్య ఉన్నారని చూపించడం, దేవాలయం మాత్రమే కాకుండా ఊరు మొత్తం అమ్మవారిని సాన్నిధ్యం ఉందని గుర్తు చేస్తారు ఈ ఊరేగింపు వల్ల. భక్తులందరికీ దర్శనం కల్పించడానికి ఇంటి వద్దకే అమ్మవారిని వచ్చారనే భావన కలిగిస్తుంది ఈ ఊరేగింపు. ఈ రథోత్సవంలో ఊరేగింపులో చిన్నవారు, పెద్దవారు, ధనవంతులు, పేదవారు అని భేదం లేకుండా ఐక్యతకు ప్రతీకగా నిలుస్తుంది ఈ రథోత్సవం. విజయదశమి అంటేనే అధర్మంపై ధర్మం గెలిచిన రోజని అందరికీ తెలిసిన విషయమే. మహిషాసురుణ్ణి సంహరించిన దుర్గమ్మ, రావణుడిపై గెలిచిన శ్రీరాముడు, అలాగే వైశ్య సమాజం ఉద్ధరించడం కోసం త్యాగం చేసిన శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారు, ఇవన్నీ ఒకే సందేశాన్ని ఇస్తాయి. అమ్మవారి రథోత్సవం చూసే భక్తులకు ధైర్యం వస్తుంది. మన మీద అన్యాయం జరిగితే భయపడకూడదు, ధర్మం ఎప్పుడు గెలుస్తుంది అన్న విశ్వాసం కలుగుతుంది అక్కడున్న ప్రజలకి. భక్తులు రథాన్ని లాగుతూ తమ కోరికలను కోరుకుంటారు. అమ్మవారి ఊరేగింపులో పాల్గొంటూ కష్టాలను తొలగిపోతాయని, వారికి విజయాలు లభిస్తాయని విశ్వసిస్తారు అక్కడ ఉన్న ప్రజలు. అందుకే ప్రతి సంవత్సరం వేలాది మంది భక్తులు ఈ శోభయాత్రను ఆసక్తిగా ఎదురు చూస్తారు. అమ్మవారి రథోత్సవం కేవలం ఒక ఊరేగింపు కాదు, అది భక్తి, ఐక్యత, ధర్మం ప్రతీకగా నిలుస్తుంది. 9 రోజుల తర్వాత విజయదశమి రావడం, ఆ రోజు అమ్మవారి రథోత్సవంలో ఊరేగింపులో తీసుకువెళ్తారు అక్కడి ప్రజలు. రథంపై అమ్మవారి విగ్రహం, పుష్పాలు, దీపాలు అలంకారం చేసుకొని భక్తులను ఆకట్టుకునే విధంగా ఉంటాయి. ప్రతి భక్తి జై పరమేశ్వరి అని నినాదం చేసుకుంటూ ఆ ఊరేగింపు ముఖ్యమైనదిగా అనుకుని భావిస్తూ ఉంటారు. ఈ ఊరేగింపు ఎంతో ముఖ్యమైనదిగా భావిస్తారు. అమ్మవారు ఊరంతా భక్తుల మధ్య ఉన్నారని చూపించడం ఈ ఊరేగింపు ముఖ్య ఉద్దేశం. సమాజం ఐక్యమత్యం ఉంటుందని, భక్తులందరూ కలిసి ఆధ్యాత్మిక ఆనందం పొందుతారని సూచిస్తారు. ధర్మం ఎల్లప్పుడూ విజయవంతం అవుతుందని తెలియజేస్తుంది ఈ రథోత్సవం. ప్రొద్దుటూరు ఆర్యవైశ్యుల పట్టణం, అందుకే ఇది ఆంధ్ర ప్యారిస్ అని కూడా పిలుస్తారు. రెండవ ముంబైగా పిలుస్తూ ఉంటారు ఇక్కడ ప్రజలు. వైశ్య సమాజం కన్యకా పరమేశ్వరి అమ్మవారు ఈ సమాజానికి ఆది దేవత. వారు ధర్మబలం, సమాజం శ్రేయస్సు కోసం సత్యానికి ప్రతీక. పూర్వకాలంలో వైశ్యులపై అధిక పన్నులు, అన్యాయం చేయబడేటివి. అందుకే సమాజానికి రక్షించడానికి అమ్మవారు శక్తి స్వరూపిణిగా అవతరించారని జనాలు నమ్ముతారు. ఇలా ప్రతి విజయదశమి రోజు జరిగే శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఊరేగింపు ప్రొద్దుటూరును మాత్రమే కాకుండా వైశ్య సమాజానికి మొత్తం ఐక్యం చేస్తుంది ఈ ఊరేగింపు. ఇది చూసిన ప్రతి ఒక్కరికి ఆధ్యాత్మిక ఆనందం, విజయము, నమ్మకం, భక్తి విశ్వాసం కలుగుతాయి. జై పరమేశ్వరి. నవరాత్రులు 9 రోజుల పాటు జరిగిన తర్వాత భక్తి, శ్రద్ధ, ఉత్సాహంతో గడిపిన తర్వాత విజయదశమి రోజు వస్తుంది. ఆ రోజే అమ్మవారు ధర్మం విజయాన్ని ప్రకటిస్తూ ఊరంతా ఊరేగింపుగా బయలుదేరుతారు. ఇదే శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి శోభయాత్ర. అమ్మవారు కేవలం ఆలయంలోనే కాకుండా ప్రజల మధ్యన ఉన్నారని చూపడమే ఈ ఊరేగింపు ముఖ్య ఉద్దేశం. ఊరంతా భక్తులు కూర్చొని ఎదురు చూస్తూ ఉంటారు ఈ ఊరేగింపు కోసం. ఆ రథంపై అమ్మవారు విగ్రహం, అద్భుతమైన అలంకారాలు, పుష్పాలు, దీపాలతో వెలుగులు వెదజిల్లుతూ వస్తూ ఉంటుంది అమ్మవారు. అమ్మవారు బయలుదేరగానే ఆకాశమంతా జై పరమేశ్వరి నినాదాలతో మారుమోగుతూ ఉంటుంది. చిన్నవాళ్ళు, పెద్దవాళ్ళు, ధనవంతులు, పేదవాళ్ళు అందరూ కలిసి ఒకే తల్లి సంతానమని భావించి ఆమెను నమస్కరించుకుంటారు. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి శోభయాత్ర సమాజ ఐక్యతకు ప్రతీకగా నిలుస్తుంది. ధర్మం కోసం అమ్మవారు చేసిన త్యాగానికి గుర్తుగా ఈ శోభయాత్రను జరుపుకుంటారు. దసరా అంటేనే అధర్మంపై ధర్మం గెలిచిన రోజు. ఊరేగింపులో అమ్మవారు రథంపై బయలుదేరి ధర్మం యొక్క విజయోత్సవాన్ని ప్రదర్శిస్తారు. ఇది అన్యాయంపై సత్యం ఎల్లప్పుడూ గెలుస్తుంది అనే సందేశాన్ని ఇవ్వడం ఈ రథోత్సవం యొక్క ముఖ్య ఉద్దేశం. అమ్మవారి ఊరేగింపులో పాల్గొన్న ప్రతి ఒక్క భక్తునికి శుభ ఫలితాలు, విజయాలు, ఐశ్వర్యం వస్తాయని ప్రతి ఒక్క భక్తుడికి నమ్మకం. రథాన్ని లాగేవారు, పూజలు చేసేవారు భక్తిగా తమ కోరికలు కోరుకుంటారు.
అమ్మవారు ఆత్మత్యాగం చేస్తుంది. నేను ఒక శక్తి స్వరూపిణి, నా ప్రాణం సమాజం కోసం అంకితమని చెప్తారు. ఈ సంఘటనలో వైశ్య సమాజం అంతా ఒకటవుతుంది. అమ్మవారు తన త్యాగం ద్వారా సమాజానికి శాశ్వతమైన ధర్మబలం, ఆత్మశాంతి, ఆత్మవిశ్వాసం, ఐక్యత కలిగి ఉంటారు. ఆ క్షణం నుండి అమ్మవారిని వైశ్యులు దేవతగా పూజించడం ప్రారంభించారు. శక్తి, సత్యం, ధర్మం, ఐక్యత అన్న నాలుగు మూల స్తంభాలను ఆమె ఇవ్వడం జరిగింది. అప్పటి నుండి అమ్మవారు శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారుగా, ఆర్యవైశ్యులను ఆది దేవతగా పూజించడం మొదలుపెట్టారు. ఇలా ప్రొద్దుటూరులో జరిగే కన్యకా పరమేశ్వరి దసరా ఉత్సవం ఆధ్యాత్మికం, సామాజిక, సాంస్కృతికం అన్నీ కలిపిన మహా ఘనోత్సవం ఈ రథోత్సవం. ఈ ఉత్సవం భక్తి, ఐక్యత, ఆనందానికి ప్రతీకగా నిలుస్తుంది. ప్రతి ఒక్కరూ ఒక్కసారైనా ఈ ప్రత్యక్షంగా ఈ పండుగను చూసి ఆనందించాలని మనసారా కోరుకుంటున్నాను. 9 రోజుల ఉత్సవాల తర్వాత విజయదశమి రోజు మరింత విశేషంగా ఉంటుంది. ఈ రోజే అమ్మవారిని శోభయాత్రలో ఊరేగింపుగా తీసుకువెళ్తారు. రథోత్సవం సమయంలో పట్టణమంతా భక్తులతో కిక్కిరిసిపోతుంది. అందరూ కలిసి జై పరమేశ్వరి అంటూ నినాదాలు చేస్తారు. ఈ దృశ్యం చూడడానికి వేలాది మంది భక్తులు దూర దూర ప్రాంతాల నుండి వస్తారు. విజయదశమి నాడు అమ్మవారిని దర్శిస్తే విజయము, ఐశ్వర్యము, శుభఫలాలు కలుగుతాయని భక్తుల విశ్వాసము చాలా మెండుగా ఉంటుంది. నవరాత్రుల సమయంలో ఆలయం వద్ద సాంస్కృతిక కార్యక్రమాలు భక్తులను ఎంతగానో ఆకట్టుకుంటాయి. హరిదాసుల కీర్తనలు చాలా ఎక్కువగా పాడతారు. నృత్య, సంగీత కచేరీలు జరుగుతూ ఉంటాయి. చిన్నారుల భజనలు, సాంస్కృతిక ప్రదర్శనలు చేస్తూ ఉంటారు. ఆధ్యాత్మిక ప్రసంగాలు, ఉపన్యాసాలు భక్తులకు ఆత్మీయత కలిగిస్తాయి. పట్టణమంతా విద్యుత్ దీపాలతో వెలిగిపోతూ ఉంటుంది. బజార్లు, వీధులు, ఇల్లు అన్ని పండుగ శోభతో కలకలలాడుతూ ఉంటాయి. నవరాత్రుల్లో ఉదయం సుప్రభాత సేవతో ప్రారంభమవుతుంది. భక్తులు పెద్ద సంఖ్యలో చేరి వేద మంత్రాలు చేస్తూ అమ్మవారిని అర్చనలు చేస్తారు. మధ్యాహ్నం ప్రత్యేక పూజలు, హోమాలు, వస్త్ర సమర్పణలు జరుగుతూ ఉంటాయి. సాయంత్రం భక్తులు దీపాలు వెలిగించి ఆలయం చుట్టూ దీపార్చన చేస్తూ ఉంటారు. Ariya Vysya సంఘం పెద్ద ఎత్తున అన్నదానం, వస్త్రదానం నిర్వహిస్తూ ఉంటారు. వేలాది మంది భక్తులు ఆకలితో రాకూడదనే ఉద్దేశంతో ఉచిత భోజనాన్ని అందిస్తూ ఉంటారు. పిల్లల నుండి పెద్దల వరకు అందరూ కలిసి భజనలు, కీర్తనలు పాడుతూ ఆధ్యాత్మిక వాతావరణాన్ని కల్పిస్తారు.
శోభయాత్రకు ముందు ప్రత్యేకంగా కుంకుమార్చన, చండీ హోమం, లక్ష కుంకుమార్చన లాంటి పూజలు నిర్వహిస్తూ ఉంటారు. భక్తులు తమ కోరికలను నెరవేరాలనే నైవేద్యం, పూలు, కొబ్బరికాయలతో అమ్మవారిని మొక్కులు సమర్పిస్తారు. ప్రొద్దుటూరు ప్రజలు, ముఖ్యంగా వైశ్య సంఘం సభ్యులు ఈ ఉత్సవాన్ని ఎంతో భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తారు. ఇది కేవలం మతపరమైన ఉత్సవమే కాదు, సాంస్కృతిక, సామాజికంగా ప్రజలను ఏకమయ్యే ఆధ్యాత్మిక వేడుకలుగా నిలుస్తుంది. వందలాది మంది భక్తులు సాంప్రదాయ వస్త్రధారణలో కోలాటాలు ఆడుతూ, భజనలు చేస్తూ ఊరేగింపులో పాల్గొంటారు. ఈ ఉత్సవం సాధారణంగా నవరాత్రుల సమయంలో లేదా అమ్మవారి వార్షిక బ్రహ్మోత్సవాల సందర్భంగా నిర్వహించబడుతుంది. కొన్ని సంవత్సరాలలో చైత్రమాసంలోనూ జరుగుతుంది. ఈ శోభయాత్రలో అమ్మవారి విగ్రహాన్ని సుందరంగా అలంకరించి రథంలో పట్టణ వీధులలో ఊరేగిస్తారు. ఒక్కసారైనా ఈ శోభయాత్రను ప్రత్యక్షంగా చూడగలిగితే అది జీవితాంతం గుర్తుండిపోయే అనుభవం అవుతుంది. అమ్మవారి కృప మీపై ఎల్లప్పుడూ ఉండాలని ఆకాంక్షిస్తున్నాను. ఓం శ్రీమాత్రే నమః. ధర్మాన్ని పరీక్షించేందుకు అవతరించిన మా కులదైవం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఈ సందర్భంగా ప్రొద్దుటూరులో అత్యంత వైభవంగా నిర్వహించబడుతున్న శ్రీ కన్యకా పరమేశ్వరి ఎగ్జిబిషన్కు మీకు ఆర్థిక ఆహ్వానం. స్థలం: శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయం ప్రాంగణం, రాజాజీ రోడ్డు, ప్రొద్దుటూరు. తేదీలు 15 నుండి 24 వరకు ప్రతిరోజు ప్రత్యేకంగా అలంకారాలు, కార్యక్రమాలు. ఎగ్జిబిషన్లో అమ్మవారి అలంకరణ, కళా ప్రదర్శనలు, హస్తకళ స్టాల్సు, సాంప్రదాయ భోజన సౌకర్యం, పిల్లల కోసం వినోద కేంద్రం, సాంస్కృతిక కార్యక్రమాలు. మీరు మీ కుటుంబ సభ్యులతో కలిసి తప్పక విచ్చేసి ఈ ఆధ్యాత్మిక మరియు సాంస్కృతిక పండుగను ఆనందించండి. ఇది కేవలం ఒక ఉత్సవం కాదు, ఇది మన సంస్కృతి, మన భక్తి, మన ఐక్యతకు అద్దం. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆశీస్సులు మీ కుటుంబంపై ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ స్వాగతానికి ఎదురు చూస్తున్నాం. ప్రొద్దుటూరులో నిర్వహించిన ఎగ్జిబిషన్ను చూడడానికి బయలుదేరబోతున్నాం. మీకు ఈ వీడియో ఇష్టమైతే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. ఇలాంటి వీడియోలు చూడాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మద్దతు మా కోసం ఎంతో ముఖ్యం. కాబట్టి ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయించండి. ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసిన వెంటనే పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. అప్పుడు ప్రతి వీడియో అప్లోడ్ అయిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇప్పుడు మనం ఎగ్జిబిషన్ దగ్గరికి వచ్చేసాం. ఎగ్జిబిషన్ లోపలికి వెళ్ళి ఎగ్జిబిషన్లో ఉన్న అందాలని మనం ఇప్పుడు చూడబోతున్నాం.
Fell to the pressure of the outside. Come to me. Let me help you revive. Let me guide.